హాయ్ అండి, మీ ఇంట్లో చిక్కుడుకాయ కూర చేసి చిక్కుడుకాయలన్నీ తీసి పక్కన పెట్టి కూర కలుపుకొని అన్నం తినేస్తున్నారా? అయితే ఇలా చేసేయండి.
చిక్కుడుకాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కోసుగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వేయించుకొని 2 ఎండుమిర్చి ఇంచుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి కోసుగా గ్రైండ్ చేసుకున్న చిక్కుడుకాయ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి మూతతో క్లోజ్ చేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకొని 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, కొత్తిమీర వేసుకుంటే చిక్కుడు ఫ్రై రెడీ అవుతుంది.